Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
స్వామీజీ ఏదైనా ఎవరైనా వచ్చి పలికితే సరే అంటే, దేనికి స్వామి సరే, ఎందుకు స్వామి సరే, మొదటి ప్రశ్నకా సరే, రెండో ప్రశ్నకా సరే, అడగబోయే ప్రశ్నకా సరే, దేనికి సరే, నాకైనా సరే, పక్కవాడికా సరే. ఈ సరేలు ఎన్ని వేస్తారో వాళ్ళు. అసలు నేను సరే అని చెప్పింది నేనే మర్చిపోతాను. ఏం చెప్పాను నేను? సరే అన్నాను. అబ్బాయి లేదే అనే పరిస్థితికి రావటం అవుతుంది. ఏదైనా ఒక మంత్రం చెప్పాను అనుకోండి ఎవరికైనా, ఎన్ని మాటలు చేయమంటారు, ఎక్కడ చేయమంటారు, పొద్దున చేయమంటారా, సాయంత్రం చేయమంటారా, ఎప్పుడు చేయమంటారని అన్నీ వస్తాయి కదా దాంట్లో. మళ్ళీ ఇది డీటెయిల్స్గా పొద్దున చేయమంటారా, ఎన్ని మాటలు చేయమంటారు, ఏ దిక్కు కూర్చోమంటారు, పడుకొని చేయవచ్చా, మరి ప్రయాణంలో చేయవచ్చా, టీవీ చూస్తూ చేయవచ్చా, కాఫీ తాగుతూ, నీ తలకాయ ఓ తలకాయలో చెయ్యాలనా, తిట్టనుకూడదు నేను. నేనేం చేస్తావు? భార్య మీద కోపం వచ్చి ఎవడో కాఫీ తెచ్చానంట, వాడేదో చాలా సీరియల్గా ఏదో పేపర్ చదువుతుండే, నా తల మీద పోయి అంటే తల మీద పోసి వెళ్ళు ఉడుకుడుకు కాఫీ. అట్లా ఉంది పరిస్థితి మనకు ఇప్పుడు. ఏది చెప్పినా కూడా ఒక ఇరవై ప్రశ్నలు అడగందే వాళ్ళు బయటికి వెళ్ళనే వెళ్ళరు. ఎందుకంటే వాళ్ళు ఇంద్రియాలతో అంటుకున్నాం కదా మనము, బుద్ధితో అంటుకున్నాం కదా, కర్మబంధంతో అంటుకున్నాం కదా, వ్యామోహాలంతా చుట్టుముట్టాయి కదా. అందుకని మనం అన్ని ప్రశ్నలు అడుగుతాం, ప్రతిదీ డౌటే. రెండోది మీరు చెప్పారు కదా, మీరు చెప్పారు కదా, మీరు చెప్పారు కదా అని పట్టుకోవటానికి అది వేరే. మీరు రమ్మన్నారు వచ్చాను, మీరు రమ్మన్నారు వచ్చాను. ఎప్పుడు రమ్మన్నా నేను? అప్పుడు పదేళ్ల కింద, పదేళ్ల కిందట రమ్మంది ఇప్పుడు వచ్చావా అంటే ఇప్పుడు తీరికైంది అందుకని వచ్చాను. మీరు రమ్మన్నారు కదా వచ్చాను. పదేండ్లప్పుడు చెప్తేనేమి, ఇప్పుడు చెప్తేనేమి, ఇరవై ఏండ్లప్పుడు చెప్తేనే, నెక్స్ట్ జన్మలో చెప్పిన ఎప్పుడు చెప్తేనేమి, లాస్ట్ జన్మలో చెప్తేనే, మీరు రమ్మన్నారు కాబట్టి వచ్చాం. అందుకని ఎవరిని రమ్మనటం లేదు ఇప్పుడు. ఓ మంచిది కానీ నీకు దేనికి అంత అంటకపోతా అన్న నా వాళ్ళు అంటకపోయారు, ఇంద్రియాలకు అంటకపోయారు, మాటలకు అంటకపోయారు, వ్యామోహానికి అంటకపోయారు, కర్మకు అంటకపోయారు. వాళ్ళు చిక్కుకుంటారు. ఎప్పుడు నేనెందుకు అంటుకోవాలి నీకు పని లేక అనిపిస్తుంది. జతకు నన్ను అంటించటం దాంట్లో ఇది ఎక్కడిది?
జనమే గురువులు నాకు. దత్తాత్రేయుడికి ఇరవై నాలుగు గురువులైతే నా ఎక్స్పీరియన్స్ నాకు మాత్రం వేల కొద్ది గురువులు అయిపోయారు. అవుతూ కొత్త కొత్త గురువులు అవుతూ అయినారు దిన్నము. నేను చేసుకుంటున్న వాళ్ళందరూ నమస్కారాలు చేసుకుంటూ ఉంటా. ఇదొక గురువు, ఇది కొత్త గురువు, కొత్త గురువు, కొత్త గురువు. ఆ బస్ స్టాండ్ గురువులు, రైల్వే స్టేషన్ గురువులు, ఏరోప్లేన్ గురువులు, అబ్బో ఒకటే రెండే అన్ని చోట్ల గురువులే తయారైపోయినారు. చిన్న గురువు, పెద్ద గురువు, ముసలి గురువు, అబ్బో బాబోయ్ తాపత్రయాలు. మనమే డబ్బిచ్చిన వాడే గురువు అవుతాడు. అసలు కళ్ళు తెరిచి జగత్తును చూడబుద్దే కాదు, కళ్ళు తెరుస్తూనే విష్ణు ముఖమే చూడాలనిపిస్తుంది. కళ్ళు తెరుస్తూనే ఆ దత్తాత్రేయుడే అనిపిస్తుంది. మనసులో కళ్ళు మూసుకున్నప్పుడు దత్తుడు స్మరణనే కావాలా, ఆ జగన్మాత స్మరణే కా శ్రీమన్నారాయణ నారాయణ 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 ఆ స్మరణనే ఉండాలా. దత్తా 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 దత్తా. మా పక్షులన్నీ దత్తా గురువే రామా పొద్దున్నే లేచి ఆనందంగా వినిపిస్తూ ఉంటాయి. తెలివి తక్కువగా చిత్రం చూపిస్తుంటారు వాళ్ళు, వీళ్ళు తెలివి లేకనే చిత్రం చూపిస్తున్నారు. కానీ వీళ్ళతో చిక్కుకుంటున్నా, వాళ్లతో మనస్సు ఆనందపడుతున్నాను. ఒకటే తెలివి వాళ్లకు, నేనేం చెప్పాను అంత మాత్రం నేర్చుకున్నా అంతే. రామా కృష్ణ ఇష్టం ఏది నుంచి నామాన్ని చెప్తే ఆ నామాన్ని పలుకుతూ పలుకుతూ ఉంటాయి రెండు పూట్ల. అందుకని ఏది చెప్పినా కూడా ఈయన అందుకే సరే అన్నాడు. సరే అంటే కుంతీదేవి కాబట్టి ఏమీ అడగలే. అదే ఇప్పుడు కుంతీదేవులు ఉన్నారండి, సరే అని అంటే స్వామి నించోండి, దేనికి సరే అన్నారు? నిలబెట్టి అడిగేవాళ్ళు ఉన్నారు. అభయం ఇస్తే దేనికి అభయం ఇచ్చారు? లాస్ట్ టైంలో కోరిక, ఇప్పుడు కోరికక, కోరబోయేదానికి కోరికక, ఒక అధికారంలాగా ఉన్నారు వాళ్ళు. కుంతీదేవి వద్ద సెలవు తీసుకొని హస్తినాపురానికి ప్రవేశించి సుభద్ర మొదలైన వారి వద్ద సెలవు తీసుకొని తన నగరమైన ద్వారకకు బయలుదేరిపోతూ ఉండగా ధర్మరాజు ప్రేమతో శ్రీకృష్ణుని నివారించాడు. బంధువుల మరణంతో విపరీతంగా దుఃఖిస్తూ ఉన్న యుధిష్ఠిరుణ్ణి శ్రీకృష్ణుడు, ఆయన అభిప్రాయం తెలిసిన వ్యాసుడు మొదలైన మహర్షులు వీళ్ళందరూ కూడా ఓదార్చారు. అయినా యుధిష్ఠిరుడు దుఃఖం శాంతించలేదు. యుధిష్ఠిరుడికి దుఃఖం ఉంది కదా, ఈ యొక్క అవతారంలో ఉన్నాడు కదా, అందుకని మనస్సులో అవివేకం నిండి ఉండటం చేత యుధిష్ఠిరుడు స్నేహానికి మోహానికి వశుడై బంధువుల వధన గురించి చింతిస్తూ ఇలా అన్నాడు. అయ్యా, అయ్యయ్యో, నన్ను చూడండి అయ్యా, నేను దుష్టబుద్ధిని, నా హృదయంలో అజ్ఞానం పేరుకుపోయి ఉంది స్వామి. కుక్కలకు నక్కలకు ఆహారమయ్యే ఈ దేహాన్ని రక్షించుకోవటం కోసమే అనేక అక్షౌహిణుల సైన్యాన్ని నేను సంహరించాను. పిల్లలకు, బ్రాహ్మణులకు, బంధువులకు, స్నేహితులకు, తండ్రులకు, అన్నదమ్ములకు మరియు గురువులకు ద్రోహం చేసిన నాకు పది కోట్ల సంవత్సరాల తర్వాత కూడా నరకం నుండి విముక్తి లభించదు. ఎన్ని జన్మలెత్తినా కూడా, లెక్కలేనన్ని జన్మలు ఎత్తుతూ ఉన్నప్పటికి కూడా నా పాపం మాత్రం పోదు. నేను దుఃఖిస్తూనే ఉంటాను. పాప కూపంలో చిక్కకపోయినా నేను ఎంతమంది నిరపరాధుల్ని నేను చంపాను, ఎంతమంది ఇండ్లలో తల్లుల్ని తండ్రులను పోగొట్టుకున్నారు, ఎంత ద్రోహం చేశాను, ఎంత బ్రహ్మనిష్ట గరిష్ఠులను చంపాను, గురువులను చంపాను, గురుద్రోహం చేశాను, మాతృద్రోహాలు చేశాను. అయ్యో చూడండి ఎంత మోసం చేశాను. ఒక్క ఈ శరీరం రేపొద్దున కింద పడితే కాకులు కుక్కలు తినచ్చు, బుడిచిపెట్టినా తోడుకొని తినచ్చు, కాల్చిన ఎముకలనైనా తినచ్చు. అటువంటి శరీరం ఇది, దరిద్రమైన శరీరం. దీనికోసం, ఈ భోగానికోసరం, ఈ దీ రాజ్యానికోసరం, ఎవరో పొగడ్తల కోసరం, చక్రవర్తి అనిపించుకోవటానికోసరం నేను చేసింది ఎంత పాపం చేశాను. ప్రజలను రక్షించేందుకై రాజైన వాడు ధర్మయుద్ధంలో శత్రువులను సంహరించడంలో పాపం లేదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అవి ఎందుకు ఇలా చెబుతున్నాయో నాకు అర్థం కావటం లేదు ప్రభు. సంహారం చేయొచ్చట, నరకం కాదట, పాపం లేదట, ధర్మయుద్ధమట అది. నాకు ఒకటే అర్థం కావటం లేదు ప్రభు, ఇది ధర్మయుద్ధం ఎట్లవుతుంది ప్రభు?
For more videos like this, subscribe Big T V channel.